సత్యమార్గం. మూసిన గుప్పిట చూస్తే అందరికీ ఒకలాంటి ఆసక్తి, లోపల ఏముందోనని. ఏదో ఒకటి ఉండాలన్న ఆశ చాలా మందిది. అలాంటివారికి ఏమీలేదని చెబితే ఒక పట్టాన నమ్మరు. తెరచి ఖాళీ చేయి చూపించినా ఏదో మోసం చేశావనేవాళ్లే ఎక్కువ. ఏ కొద్దిమందో కనిపిస్తున్న దాన్ని నమ్ముతారు. తార్కికంగా ఆలోచిస్తారు. ఆ చేతిలో ఏమున్నా లేకపోయినా తమకు ఒరిగేదేమీ లేదన్న వాస్తవాన్ని గ్రహిస్తారు. తాము ఇబ్బంది పడకుండా, ఇతరులను ఇబ్బంది పెట్టకుండా తమ పని తాము చూసుకుంటారు. సమస్యంతా మిగిలిన వాళ్లతోనే. వీరికి సత్యం చెప్పి నమ్మించడం కన్నా అసత్యంతో మభ్యపుచ్చడం తేలిక. ఆ బలహీనతను తమ స్వార్థానికి వాడుకునేవారిని ఎందరినో మనం చూస్తుంటాం. ఒక మర్రిచెట్టు దగ్గర జనాలు గుమిగూడి ఉండటం చూశాడు బ్రహ్మయ్య. వారంతా ఆ చెట్టు తొర్రలో చేయి పెట్టడానికి ఒకరితో ఒకరు పోటీ పడుతున్నారు. తొర్రలో చేయి పెడితే ఏదో అద్భుతమైన అనుభూతి కలుగుతుందని, మహత్తర శక్తులు వస్తాయని అందరూ చెప్పుకుంటున్నారు. చెట్టు తొర్రలో చేయి పెట్టగానే వారి ముఖాలు ఒక్క క్షణం అబ్బా అన్నట్లుగా ముడుచుకుంటున్నాయి. చేయి తీసి ఇవతలకు రాగానే జనాలు వారిని చుట్టిముట్టి ఎలా ఉంది అనడుగుతున్నారు. దానికి వారంతా ఎంత బాగుందో, అద్భుతం అంటూ ముఖానికి నవ్వు పులుముకుని చెబుతున్నారు. అదేంటో తాను తెలుసుకోవాలనుకుంటాడు బ్రహ్మయ్య. చాలాసేపు నిలబడి మొత్తానికి చెట్టు దగ్గరికి చేరాడు. తొర్రలో చేయి పెట్టి అబ్బా అని అరిచాడు. జనం అదేమీ పట్టించుకోకుండా అతన్ని చుట్టుముట్టి ఎలా ఉందని అడిగారు. బ్రహ్మయ్య నొప్పి పెడుతున్న తన చేతిని వారికి చూపిస్తూ అద్భుతం లేదు, గిద్భుతం లేదు, గండు చీమలు కుట్టాయి అని వాస్తవం చెప్పాడు. అది విని గండు చీమలతో కుట్టించుకోవడానికా ఇంత తోసుకుని వెళ్తున్నది అని నవ్వుకుని కొందరు తమ సమయం వృధా కాకుండా కాపాడినందుకు బ్రహ్మయ్యకు ధన్యవాదాలు చెప్పి వెళ్ళిపోయారు. మరికొందరు అతన్ని కోపంగా చూస్తూ నువ్వు స్వార్థపరుడివి, కుళ్ళుబోతువి, ఆ అద్భుత అనుభవం మేం పొందకూడదని అబద్ధం చెబుతున్నావు అని ఆక్షేపించారు. నేటి సమాజ ధోరణికి అద్దం పడుతుంది కథ. ఇతరులను మభ్యపెట్టాలనుకోవడం, నేను మోసపోయాను కాబట్టి వాళ్లకి అదే జరగాలనుకోవడం వివేకవంతుల లక్షణం కాదు. నిజం నిష్ఠూరంగానే ఉండవచ్చు, అంతమాత్రాన దాన్ని దాచనవసరం లేదు. కాకపోతే చెప్పి ఒప్పించడానికి చాలా ధైర్యం కావాలి. నిజములాడువాని నిందించు జగమెల్ల అని వేమన అన్నట్లుగానే వాస్తవాలను అంత త్వరగా అంగీకరించదు లోకం. అయినా సరే ఉత్తములు సత్య మార్గాన్నే ఎంచుకుంటారు. అందుకు ఫలితంగా మొదట కష్టాలు అవమానాలు ఎదురైనా చివరికి విజయం వారిదే.